ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాల కారణంగా వరదలు విలయతాండవం చేస్తున్నాయి. ముఖ్యంగా ఒక ప్రాంతం గురించి మనం చెప్పుకోవాలండి, అదే విజయవాడ. విజయవాడలో మొత్తం మునిగిపోయే విధంగా వరదలు విలయతాండవం చేస్తున్నాయి. అక్కడ ప్రజలు తినటానికి కూడా తిండి లేకుండా పాల ప్యాకెట్ కొనుక్కుంటానికే ధరలు మండిపోతున్నాయి. అంత దీన పరిస్థితిలో ప్రజలు కొట్టుమిట్టాడి స్థావరాలు, వాళ్ళ నివాసాలు మునిగిపోయి అనాథల లెక్క ఆ నీళ్ళల్లో బిక్కు బిక్కుమంటూ ఉంటున్నారు. ఈ సమయంలో వరదలు కానీ లేదా ఇటువంటి కష్ట పరిస్థితులలో గతంలో ఈ మన పవన్ కళ్యాణ్ గారు అధికారంలో రాకముందు ఇటువంటి కష్ట ప్రజలు ఏ కష్టాల్లో ఉన్నారన్నా కానీ పవన్ కళ్యాణ్ గారు ప్రత్యక్షమయ్యేవారు. అయితే ఇప్పుడు ప్రజలు అదే పవన్ కళ్యాణ్ నమ్మి ఓటేసి గెలిపించినాక ఈ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఈ విజయవాడ మొత్తం అక్కడున్న ప్రజలు మొత్తం ఆ వరదలకు ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. ఉన్న ప్రాణాలు బిక్కు బిక్కుమంటూ ఆకలితో అలమటిస్తున్నారు. నివాసాలు లేక అనాథలు లెక్క ఆ నీళ్ళల్లో నిలబడిపోతున్నారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి గురించి తెలుసుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు జాడలేరు. వేర్ ఇస్ డిప్యూటీ సీఎం అని అక్కడ సోషల్ మీడియా వైరల్ చేస్తుంది. మరోవైపు పవన్ కళ్యాణ్ కనబడడం లేదని పేపర్లో ప్రకటన లేక కూడా ఇచ్చేస్తున్నారు. ఈ విధంగా ఉంది. మరి డిప్యూటీ సీఎం గారు ఎక్కడ ఉన్నారు అని అన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని మద్దతు ఇచ్చేవారు, పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేసేవారు, లేదా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఆయన జనాల్లోకి రావాల్సిన అవసరం లేదు, ఆయన జనాల్లోకి వస్తే జనాలు ఆయన్ని చూస్తానికి తొందరపడి వస్తారు, మళ్ళీ నీళ్ళలో పడిపోతారు, మళ్ళీ ప్రమాదం ఎందుకు, ఆయనతో సెల్ఫీలు దిగుతానికి వస్తారు అని ఇటువంటి ఒక సిల్లీ కామెంట్లు. ఆయనేమి సినిమా హీరో అనేది ఎప్పుడో పోయింది. ఇప్పుడు ఆయన ఒక జనానికి ప్రజానాయకుడు, పాలించే వ్యక్తి. ఆయన ఇప్పుడు ప్రజల్ని ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాడో తెలుసుకోవడం కోసం రావాల్సిందే ఖచ్చితంగా. ఆయన్ని ఎన్నుకున్నదే ప్రజలకు సేవ చేయడం కోసం. ప్రజలు కష్టాల్లో ఉంటే వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళకు నష్టపరిహారం చెల్లించే విధంగా ఆయన చేయడం కోసం ఉంది తప్ప ఆయన వస్తే ఫోటోలు దిగుతారు, అందరూ ఆకలితో అలమటిస్తుంటే, అందరూ వాళ్ళ నివాసాలపై బిక్కు బిక్కుమంటుంటే పవన్ కళ్యాణ్ వస్తే ఫోటోలు దిగుతారు. పవన్ కళ్యాణ్ ఎందుకు దిగుతారు? ఎవరికి అవసరం ఉంది ఇప్పుడు? అక్కడ ప్రాణాలు పోతున్నాయంటే పవన్ కళ్యాణ్తో ఫోటో దిగుతారు. ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం, ఆయన ఏమి సినిమా హీరో కాదండి. మీరు మాట్లాడేటప్పుడు ఆయన సినిమా హీరో లెవెల్లో మాట్లాడకండి. ఆయన డిప్యూటీ సీఎంగా ఒక బాధ్యత ఉంది. ప్రజలు ఏ పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళ పరిస్థితి మనం తీర్చాలంటే వాళ్ళకి ఎంత నష్టపరిహారం చెల్లించాలి, వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు ఎలా
ప్రజలను సురక్షిత ప్రాంతాలకు ఎలా చేర్చాలని అక్కడ స్థానిక అధికారులతో చర్చించి సమీక్ష చేసి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలు చేర్చే బాధ్యత డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారికి ఈ బాధ్యత ఖచ్చితంగా ఉంటుంది.